Guys, గంట గంటకి 1000 సబ్స్క్రైబర్స్ వస్తారు. గంట గంటకి 1000 సబ్స్క్రైబర్స్ వస్తారు. ఎలా వస్తారంటే గాయస్, ఇక్కడ షాకింగ్లో ఉన్నారు కదా. గంట గంటకి సబ్స్క్రైబర్స్ రావాలంటే ఏం చేయాలి, మీరు వెంటనే తెలుసుకోవాలా ఉందా? సో మరి లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏం చేయాలని చెప్తాను. గంట గంటకి 1000 సబ్స్క్రైబర్స్ రావాలంటే oh my god, so possible కాదు. సో పాసిబుల్ అయ్యేటట్టు నేను చెప్తాను అనమాట. ఇక్కడ స్క్రీన్ కలర్ చూపిస్తా, చూసేయండి. మరి ఎవరైనా ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. గాయస్, ఇప్పుడు ఏం చేస్తారంటే ఇక్కడ వైటీ స్టూడియోలో వెళ్ళిపోండి. ఇలా వైటీ స్టూడియో వెళ్ళిపోతే గాయస్ సింపుల్ ఇక్కడ మీరు ఏం చేస్తారంటే గాయస్ ఇక్కడ సో ఇక్కడ మీరు మీ వీడియోది ఏదైతే వీడియో అప్లోడ్ చేసిందో ఆ టైటిల్ తీసుకోండి. ఇక్కడ టైటిల్ మీ ఎగ్జాంపుల్ కోసం ఈ టైటిల్ తీసుకోండి, మీకు చూపిస్తా చూడండి. ఇట్లా పెన్సిల్ గుర్తులు వెళ్ళిపోండి. పెన్సిల్ గుర్తులు వెళ్ళిపోయిన తర్వాత గాయస్ ఇక్కడ సింప్లీ అండ్ ఇక్కడ చూడండి, మీకు చూపిస్తా ఏంటి అంటే గాయస్ ఇట్లా టైటిల్ మొత్తం కాపీ చేసేసుకోండి అండ్ సెలెక్ట్ ఆల్ చేయండి. సెలెక్ట్ ఆల్ అండ్ కాపీ చేసేసుకోండి. సింప్లీ బ్యాక్ వచ్చేయండి. ఇక్కడ మీరు క్రోమ్లో వెళ్ళిపోండి. సో ఇలా క్రోమ్లో వచ్చిన తర్వాత సెర్చ్ బార్లో ర్యాపిడ్ ట్యాగ్ అని సెర్చ్ చేయండి. ర్యాపిడ్ ట్యాగ్ అని సెర్చ్ చేస్తే గాయస్ ఇక్కడ చూడండి, ఫస్ట్ వన్ ఇదే వచ్చింది చూడండి. దీనికి సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేస్తే గాయస్ ఇక్కడ యూజ్ ట్యాగ్ జనరేట్ ఉంది కదా, దీన్ని సెలెక్ట్ చేసుకోండి. సింప్లీ ఇలా సెలెక్ట్ చేస్తే గాయస్ ఇక్కడ enter video title or keywords అంటుంది. సో ఇట్లా దీనికి లాగి బట్టి మనం టైటిల్ అయితే కాపీ చేసుకున్నాం కదా, ఇక్కడ పేస్ట్ చేసేయండి. పేస్ట్ చేసిన తర్వాత ఇక్కడ సెర్చ్ చేయండి. సెర్చ్ చేస్తే గాయస్ ఇక్కడ సింప్లీ మీరు ఏం చేస్తారంటే సో మనకి ఇక్కడ జనరేట్ అవుతుంది కొన్ని కీవర్డ్స్ అయితే. సో అండి ఇవన్నీ కాపీ ట్యాగ్స్ అనమాట. సో ఇవన్నీ కాపీ చేసేసుకోండి. సింప్లీ కాపీ చేసుకున్న తర్వాత గాయస్ ఇక్కడ సింప్లీ ఇప్పుడు ఏం చేస్తారంటే గాయస్ ఇక్కడ చూడండి. అండ్ ఇప్పుడు వైట్ స్టోర్ వచ్చేస్తాను. ఇలాగే డైరెక్ట్ రాకుండా మీరు ఏం చేస్తారంటే ఇక్కడ నోట్స్లో వెళ్ళిపోండి. ఇక్కడ కీప్ నోట్స్ ఉంది కదా, దీంట్లో వెళ్ళిపోతాను. ఇక్కడ నోట్స్లో వచ్చిన తర్వాత ఇక్కడ లాగి బట్టి పేస్ట్ చేయండి. పేస్ట్ చేసిన తర్వాత గాయస్ ఇక్కడ సింపుల్ చూడండి గాయస్ ఇక్కడ. సో ఇవన్నీ మీరు ఏం చేస్తారంటే ఇక్కడ చూడండి, ఇవన్నీ ఇట్లా దగ్గర దగ్గర వచ్చినాయి కదా, దూరం దూరం చేసుకోండి. సో ఇవన్నీ ఇట్లా దూరం చేసుకోండి. పటాపట అయితే నేను దూరం చేసేస్తాను అనమాట. గాయస్ ఇక్కడ చూడండి, పటాపట దూరం చేసిన ఇక్కడ కామా ఉన్నది చూడండి, ఇవన్నీ కామా తీసేయండి. మొత్తం కామా తీసేయండి. ఇట్లా ఇవన్నీ ఇట్లా కామా తీసేయండి. మొత్తం కామా తీసేస్తే వర్తిస్తాయి, లేకపోతే వర్తిస్తుంది అనమాట. ఓకే, పటాపట అయితే కామా అయితే తీసేస్తాను అనమాట. గాయస్ ఇక్కడ చూడండి, ఇవన్నీ కామా అయితే తీసేసిన, కామా తీసేసిన కదా. ఇప్పుడు ఏం చేస్తానంటే గాయస్ ఇక్కడ ఫస్ట్లో ఇక్కడ ఫస్ట్ ఉంటుంది కదా, దీంట్లో హ్యాష్ ట్యాగ్ ఇవ్వండి, హ్యాష్ ఇవ్వండి. సో ఇక్కడ హ్యాష్ ఇట్లా అన్నిటికీ హ్యాష్ ఇవ్వండి. ఇట్లా అన్నిటికీ హ్యాష్ ఇచ్చేసి వదిలేండి అనమాట. పటాపట అయితే హ్యాష్ ఇచ్చేసి మేము ముందటికి వస్తారనమాట. చూడండి గాయస్ ఇక్కడ నేను మొత్తం హ్యాష్ ట్యాగ్స్ అయితే ఇచ్చేసిన. హ్యాష్ ఇచ్చేసిన తర్వాత గాయస్ ఇక్కడ సింపుల్ మీరు ఏం చేస్తారంటే లాగి బట్టి ఇక్కడ అవన్నీ లాగి బట్టి సెలెక్ట్ ఆల్ చేయండి. సెలెక్ట్ ఆల్ చేసిన తర్వాత కాపీ చేసేయండి. కాపీ చేసిన తర్వాత గాయస్ ఇక్కడ సింపుల్ మీరు ఏం చేస్తారంటే ఇక్కడ డిస్క్రిప్షన్లో వచ్చేయండి. ఇక్కడ డిస్క్రిప్షన్లో వచ్చిన తర్వాత కిందికి రండి, కొద్దిగా ఇంత కిందికి వచ్చేసి లాగి బట్టి పేస్ట్ చేసేయండి. చూడండి, సో ఇవన్నీ హ్యాష్ ట్యాగ్స్ అయితే అయిపోయినాయి అనమాట. సో ఇప్పుడు ఏం చేస్తారంటే గాయస్ ఇక్కడ సింప్లీ అండ్ చూడండి గాయస్ ఇక్కడ బ్యాక్ వచ్చేయండి. ఇక్కడ మీ కళ్ళ ముందట సేవ్ చేస్తుంది చూడండి. ఇక్కడ సేవ్ ఆప్షన్ ఉందా, దీన్ని మీరు ఇట్లా సేవ్ చేసేయండి.
కిరాక్ రిజల్ట్ అయితే వస్తుంది. సో మీకు సబ్స్క్రైబర్స్ గంట గంటకి సబ్స్క్రైబర్స్ రావాలంటే ఈ వీడియో బూమ్ అవుతుంది, 100% సబ్స్క్రైబర్స్ వస్తారు. ఇంకొక విషయం ఏంటంటే Guys, ఇక్కడ ప్రతి 10 సెకండ్స్ కి మీ వీడియోలో ఎడిటింగ్ చేసేటప్పుడు ప్రతి 10 సెకండ్స్ కి మన సింబల్స్, బెల్ సింబల్స్ ఏంటంటే సబ్స్క్రైబర్స్ బటన్ సింబల్ అనమాట. సో దాన్ని ఒక మ్యూట్ లో పెట్టండి. మ్యూట్ లో పెట్టిన తర్వాత కింద రాని లేదా ఇక్కడ రాని ఎక్కడైనా రాని, సో ఆ సబ్స్క్రైబ్ బటన్ అనేది మనకు కనిపించాలి, ఆడియన్స్ కనిపించాలి, ప్రతిసారి 10 సెకండ్స్ కి కనిపించాలన్నమాట. సో అలా కనిపిస్తే ఏమవుతాయి అంటే సో వాళ్ళకి థాట్ వస్తాయి అన్నమాట. సో సబ్స్క్రైబ్ చేసుకోవాలి, సో సబ్స్క్రైబ్ చేసుకోవాలి, వాళ్ళకి థాట్ వస్తాయి అన్నమాట. సో అలా అయితే కంప్లీట్ సబ్స్క్రైబర్స్ బెల్ బటన్ అయితే మీరు ప్రతి 10 సెకండ్స్కి యాడ్ చేయండి. సో అలా యాడ్ చేసిన తర్వాత మీరు వీడియో క్రియేట్ చేయండి. నెక్స్ట్ మీరేం చేస్తారంటే వీడియో షూట్ చేసేటప్పుడే ప్రతి 10 సెకండ్స్కి గ్యాప్ దొరికినప్పుడు ప్లీజ్ ఇంత చెప్పినా కదా సబ్స్క్రైబ్ చేసుకో బ్రో, ఇంతే మాట్లాడి వదిలేయండి. సో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకునే ఛాన్స్ ఉంటుంది. బ్రో ఇది చెప్పినా కదా సబ్స్క్రైబ్ చేసుకో బ్రో. సో ఇలా మనం చెప్తే ఆడియన్స్ సబ్స్క్రైబ్ చేసుకునే ఛాన్స్ ఉంటుంది 100%. నేను చెప్తున్నా కదా, ప్రతి గంట గంటకి సబ్స్క్రైబర్స్ రావాలంటే 100% Guys ఇక్కడ మీరు ప్రతి 10 సెకండ్స్కి ప్లీజ్ బ్రో సబ్స్క్రైబ్ చేసుకో bro, please bro, please bro చెప్పాలన్నమాట. అడగాలి, మనం అడిగితేనే ఆడియన్స్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు. సో అలా మీరు కంప్లీట్లీ మీరు చూడండి, ప్రతి 10 సెకండ్స్కి మీరు సబ్స్క్రైబ్ చేసుకో బ్రో అని అడగాలి. ఒకటి సబ్స్క్రైబర్ బెల్ బటన్ అనేది మీరు యాడ్ చేయండి, మన బ్యాక్గ్రౌండ్లో యాడ్ చేయండి. సో 10 సెకండ్స్కి మ్యూట్లో పెట్టండి. 20 20 ఇట్లా సౌండ్ వస్తుంది కదా, అది మ్యూట్లో పెట్టండి. ఎందుకోసం అంటే ఆడియన్స్కి డిస్టర్బెన్స్ అవుతుంది కాబట్టి మ్యూట్లో పెట్టండి. సో ఇక్కడ మనకు మ్యూట్లో రావాలి, అది సబ్స్క్రైబ్ బటన్ అది మ్యూట్లో రావాలి కాబట్టి సో అది ఎక్కడెక్కడ యాడ్ చేయండి. ప్రతి 10 సెకండ్స్కి యాడ్ చేయండి. ప్రతి 10 సెకండ్స్కి యాడ్ చేసిన తర్వాత మీరు చూడండి రిజల్ట్ అయితే పక్కా వస్తుంది. ఇలా అయితే చేయండి. సో ఇవి ఇప్పుడు హ్యాష్ ట్యాగ్ తీసుకున్నారు కదా, ర్యాపిడ్ ట్యాగ్లో వెళ్ళిన తర్వాత హ్యాష్ ట్యాగ్స్ మొత్తం తీసుకున్నారు కదా. సో హ్యాష్ ఇచ్చేసి కామ మొత్తం తీసేసి హ్యాష్ ఇచ్చేసి మీరు డిస్క్రిప్షన్లో సేవ్ చేసేయండి, వదిలేయండి. ఈ వీడియో వైరల్ అవుతుంది. అప్పుడు మీరు ప్రతి వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు ఫస్ట్లో ఎడిటింగ్ చేసేటప్పుడు అలా చేయండి. మళ్ళీ ఇక్కడ మీరు హ్యాష్ ట్యాగ్స్ ఇచ్చేసి వదిలేయండి, సేవ్ చేసి వదిలేయండి. మీకు పక్కా రిజల్ట్ అయితే వస్తుంది. రిజల్ట్ ఎలా వస్తుందో మీరు చూసుకోండి అన్నమాట. ఈ వీడియో వైరల్ అవుతుంది. హ్యాష్ ట్యాగ్స్ ఇచ్చిన తర్వాత మీ వీడియో వైరల్ అవుతుంది. మీరు అప్లోడ్ చేసేటప్పుడే, మీరు అన్లిస్ట్లో ఉన్నప్పుడే మీరు హ్యాష్ ట్యాగ్స్ ఇచ్చేసి మీరు సేవ్ చేసేయండి, పబ్లిక్ చేసేయండి. అప్పుడు మీకు రిజల్ట్ ఎలా వస్తుందో చూడండి, రిజల్ట్ పక్కా వస్తుంది, నేను గ్యారంటీ ఇస్తున్నాను అనమాట Guys ఇక్కడ. సో ఎందుకోసం అంటే నేను ట్రై చేసిన కాబట్టి సబ్స్క్రైబర్స్ నేను ఫస్ట్లో ఇలాగే ట్రై చేసిన కాబట్టి నాకైతే రిజల్ట్ అయితే వచ్చింది కాబట్టి మీరు కూడా ట్రై చేయండి. సో మీరు హ్యాష్ ట్యాగ్స్ అనేది కొన్ని ఎక్కువ తీసుకోండి. నేను ఒక 20-30 తీసుకున్నా చూడండి. సో అలా కాకుండా మీరు ఇంకా ఎక్కువ తీసుకోండి. ఎవరైనా కానీ హ్యాష్ ట్యాగ్స్ అనేది కొన్ని ఎక్కువ తీసుకోండి. ఒక 100 దాకా తీసుకుంటే ఏమైతాయంటే, సో ఎక్కువ హ్యాష్ ట్యాగ్స్ ఉంటే ఏమైతాయంటే నోటిఫికేషన్ అనేది ఎక్కువ పుష్ అవుతుంది, అల్గోరిథం ఎక్కువ పుష్ చేసే ఛాన్స్ ఉంటాయి అన్నమాట. మీరు చూడండి 100% మీరు హ్యాష్ ట్యాగ్స్ ఎక్కువ ఇచ్చి చూడండి, మీకు రిజల్ట్ అయితే పక్కా వస్తుంది. మీరు వీడియోలో 10 సెకండ్స్కి ప్లీజ్ బ్రో సబ్స్క్రైబ్ చేసుకో, ప్లీజ్ బ్రో సబ్స్క్రైబ్ చేసుకో అని అడగాలి, అదొకటి. అండ్ మళ్ళీ మన బెల్ బటన్ అనేది మన బ్యాక్గ్రౌండ్లో, మన వీడియో బ్యాక్గ్రౌండ్లో అండ్ మ్యూట్లో సబ్స్క్రైబ్ బటన్ అనేది కంప్లీట్లీ కనిపించాలి. ఆడియన్స్ కనిపిస్తేనే ఆడియన్స్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు అన్నమాట. ఇది ఈరోజు కంప్లీట్లీ మీకు. సో వీడియో ఎడిటింగ్ అయితే అలా చేసుకోండి అండ్ ఇది హ్యాష్ ట్యాగ్స్ అయితే ఇలా ఇవ్వండి, 100% మీకు రిజల్ట్ అయితే వస్తాయని నేను చెప్తాను అనమాట. సో ఇది ఈరోజు వీడియో ఎలా అనిపించింది కామెంట్ రూపంలో తెలియజేయండి, ఫీడ్బ్యాక్ తెలియజేయండి. నెక్స్ట్ వీడియో మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్ బాయ్.